Hello everyone, welcome back to our channel Navya Swamy's kitchen and vlogs. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు కలాకండ్ స్వీట్ని ఈజీ మెథడ్లో ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇంకా ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ముందుగా అయితే ఇక్కడ నేను 4 పాల ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. 4 వచ్చేసి సంగం పాల ప్యాకెట్లు, ఒకటి వచ్చేసి గోల్డ్ పాల ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన శుభ్రంగా ఉండే ఒక పెద్ద కడాయి పెట్టుకొని మనం వేసుకున్న పాలని గరిటెతో కలుపుకుంటూ ఉండాలన్నమాట. పాలు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. పాలు అడుగంటితే మనం చేసే స్వీట్ అంతా పోతుందన్నమాట. చాలా ఓపికతో మన చేతికి పని పెడితే చాలండి. ఒక్కసారి ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటూ ఉంటారనమాట. బయట కళకని స్వీట్ కొనాలంటే చాలా రేట్లు కదా, చాలా ఎక్స్పెన్సివ్ రేట్ అనమాట. అందుకే మనం ఇంట్లో ఇలా చేసుకుంటే ఇంటిల్లపాది కూడా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, పాలని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే పాలు ఒక పొంగు వచ్చి మరగాలన్నమాట. చక్కగా ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, పాలకి ఇలా సైడ్స్ ఇలా గీతలాగా ఫామ్ అయింది కదా, అలా గీతలాగా వచ్చి పాలు బాగా మరుగుతూ కొంచెం కొంచెం పాలు క్వాంటిటీ అనేది తగ్గాలన్నమాట. పాలు చిక్కబడుతూ ఉంటాయి. చూడండి, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా. ఈ విధంగా పాలనైతే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇంకా కళాకండ్ స్వీట్ కూడా చాలా బాగా బాగా వస్తుంది స్వీటు. నేను ఈ వీడియోని చాలా తక్కువ లెంత్లోనే నేను చేశానండి. కొంచెం ఓపికతో చూసారంటే మాత్రం చిన్న పిల్లలైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, పాలు ఈ మాత్రం మరిగి చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇందాక చూపించాను కదా, 2 నిమ్మకాయలను అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పాలు ఇక్కడ నేను 5 ప్యాకెట్ల వరకు తీసుకున్నాను. అందులో 2 నిమ్మకాయలు వేస్తే ఇలా పాలు విరగడం అయితే స్టార్ట్ అవుతుంది. ఒకవేళ పాలు సరిగ్గా విరగలేదు అనుకుంటే మీరు ఇందులో వెనిగర్నైనా వేసుకోవచ్చండి. మ్యాక్సిమం నిమ్మకాయలకి విరిగిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా పాలు విరిగిపోయి ఇలా చిక్కగా అయ్యి అవుతూ ఉంటుందన్నమాట. అయినా సరే మనం కలుపుతూనే ఉండాలి. చాలా ఓపికగా ఇలా కలుపుతూ ఉండాలి. మనం ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి కాస్త ఎక్కువ టైం పడుతుంది. 1 లేదా 2 ప్యాకెట్లతో చేసేలాగైతే కాస్త తక్కువ టైమే పడుతుంది అనమాట. నాకు దగ్గర దగ్గరగా ఒక గంట టైం అయితే పట్టిందండి. ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా పాలు ఇంకొంచెం దగ్గర పడేంత వరకు చూడండి. ఇందాకకి ఇప్పటికి తేడా అయితే తెలుస్తుంది మనకి. ఇక్కడ పాలు విరిగిపోయి ఇలా మొత్తం విరిగిపోయి ఇలా ముద్దలు ముద్దలుగా కట్టేశాయి కదా. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఒక 2 కప్పుల వరకు అయితే వేసాను. 2 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న పాలు క్వాంటిటీకి. మరీ ఎక్కువ తీసుకున్న స్వీటు ఎగటిగా ఉండి అంత బాగోదన్నమాట. తర్వాత ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకోవాలండి. మీరు అట్ల కాడ తీసుకున్నట్టయితే కళాకండ్ స్వీట్ కలుపుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. చూడండి, కలరు ఆటోమేటిక్గా అదే కలర్ మారుతూ ఉంటుంది. మనం ఇందులో కలర్స్ కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, షుగర్ వేసిన కొద్దిసేపటికి ఇంకాస్త దగ్గర పడి ఇలా చిక్కగా అవుతుంది. అవుతున్న తర్వాత ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం నెయ్యి యాడ్ చేయకపోయినా పర్వాలేదండి, నేను యాడ్ చేశాను. మీరు నెయ్యి లేదంటే స్కిప్ చేసుకోవచ్చు కూడా. ఈ స్వీట్ని, కలాకండ్ స్వీట్ని అసలు నెయ్యి ఏమీ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర స్వీట్లు వేసే పరుచుకునే గిన్నె ఉంటుంది, ఆ బాక్స్ ఉంటుంది కదా, అవి ఉన్నా పర్లేదన్నమాట. చూడండి, ఇంకాస్త దగ్గర పడింది. ఇలా బాగా దగ్గర పడితే సరిపోతుంది. కానీ స్వీట్ని అయితే అసలు మాడనివ్వకూడదు అనమాట. స్వీట్ మాడిపోతే టేస్ట్ అంతా కూడా వేరేలాగా అవుతుంది. చూడండి, కలాకండ్ ఇలా దగ్గర పడి మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి అయితే ఇలాగ పరుచుకోవాలన్నమాట. ఇలాగా సమాంతరంగా కూడా అన్ని వైపులా కూడా గరిటెతో ఇలా మనం పరుచుకోవాలి. తర్వాత దీనిపైన గార్నిషింగ్ కోసం బాదం పప్పులను అయితే నేను పెడుతున్నాను అనమాట. బాదం పప్పులు కూడా ఇలా గార్నిషింగ్ చేసుకొని తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా, ఇది పూర్తిగా చల్లారక ముందే కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. చక్కగా ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి మనం ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకొని పైన అయితే బాదం పప్పుతో గార్నిషింగ్ చేసుకోవాలి. చూడండి, ఇందాక నేను నెయ్యి మా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదని చెప్పాను కదా. నేను వేసింది చాలా తక్కువ నెయ్యే, కానీ చూసారా అవి నెయ్యి సపరేట్ అయిపోయి స్వీట్ నెయ్యినైతే వదిలేసింది. చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ చేసుకోవడము, కొంచెం ఓపిక ఉంటే సరిపోతుంది. కేవలం మన చేతికి పని పెడితే సరిపోతుంది. కాసేపు ఇంటిల్లపాది కూడా చాలా ఇష్టంగా తినే కలాకండ్ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి, చాలా సింపుల్గా. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thanks for watching this video. Bye friends.